పట్టు విడుపులు అనేటివి మనిషి జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఎక్కడ పట్టుకోవాలా, ఎక్కడ విడిచిపెట్టాలా, ఎక్కడ మాట్లాడాలా, ఎక్కడ మాట్లాడొద్దు, ఎక్కడ మొండి పట్టు పట్టాలి, ఎక్కడ విడిచిపెట్టాలి అనే విషయాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మన యొక్క ఆలోచనల్ని, మన యొక్క మాటల్ని కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే మనం అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరవచ్చు. మనలో చాలామంది ఏం చేస్తారంటే, నాకు తెలిసిందే జ్ఞానం, నేను చెప్పిందే వేదం, నేను చేసిందే కరెక్ట్ అనే వాదనలో మొండిగా పోతారు. కానీ మనకంటే ఒక ఆకు ఎక్కువ చదివిన వాళ్ళు కూడా ఉంటారనే విషయము తెలుసుకోరు, గమనించుకోరు. మనిషికి ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, నీకంటే ఇంకొక అక్షరం ఎక్కువ చదివిన వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో, ఈ భూమండలంలో ఉంటారనే విషయము మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోకుండా మనం మొండిగా వాదించి నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పేదే కరెక్టు, చదువు ఉన్నా నీ తెలివి పనికిరాదు, ఇలాంటి అనేక విషయాలు మనలో చాలామందిని ఎదుటి వాళ్ళను ఇరిటేట్ చేసేటట్లుగా మాట్లాడుతూ ఉంటాం. దానివల్ల మనము నష్టపోతాము. మనం ఆనందంగా, సంతోషంగా, ఏ చీకు చింత లేకుండా మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి అని అంటే పట్టు పట్టుకోవాలి, దాంతోపాటు విడిచిపెట్టాలి. పట్టుకోవడము తెలవాలి, వదిలిపెట్టడము తెలవాలి. ఈ రెండింటిని గనక మనము మన జీవితంలో అలవర్చుకొని ముందుకు కొనసాగితే మనం మన జీవితంలో అనేక విజయాలు సాధించవచ్చు. ఆలోచించండి మిత్రులారా.